Hi students, welcome back to my channel. This is me Ravikumar sir. మరి MBBS కన్వీనర్ సీట్లు కట్ ఆఫ్ గురించి అయితే తెలుసుకుందాం. నిన్నైతే ఒక వీడియో చేశాను. మరి yesterday I did some video only for ఓసీస్కి. ఇది different category BCA, BCB, BCC, BCD ఇలా మనకి పేపర్లో కూడా ఇవ్వటం జరిగింది. మరి ఈ యొక్క వార్తా కథనంలో కూడా రావటం జరిగింది. మన ఛానల్ని అయితే లైక్ చేయండి. నేను మన ఛానల్ నుంచి రిక్వెస్ట్ చేసేది ఒకటే, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మరి ఈ యొక్క న్యూస్ని మరి అదేవిధంగా మరి యొక్క మీ యొక్క రిలేటివ్స్ కానీ, మీ యొక్క ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరికీ షేర్ చేయండి. ఇది అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. సపోజ్ వాళ్ళు నెక్స్ట్ 2025కి నీట్ 2025కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మనకి ఎంత పర్సంటేజ్ రావాలి, ఎన్ని మార్క్స్ అయితే రావాలి, అదేవిధంగా వాళ్ళకి జస్ట్ ఒక అనాలిసిస్ మాత్రంగా ఉంటుంది, ఒక ధైర్యంగా ఉంటుంది. మనకి ప్రతిదానికి కూడా ప్రత్యేక స్టడీ చేసేటప్పుడు మనకి ఏ కాలేజీలో ఏ సీట్ వస్తుంది, మనకి ఒక ఐడియా ఇస్తుంది అనమాట. అదేవిధంగా మనకి ఈ వీడియోలో ప్రధానంగా 3,16,000 వరకు MBBS సీట్లు రావటం జరిగింది. MBBS కన్వీనర్ సీటు మరి భారీ ర్యాంక్ వచ్చినా కానీ, పెద్ద ర్యాంకు సీటు వచ్చినా కానీ, పెద్ద ర్యాంకులు కూడా వచ్చినా కానీ సీటు రావటం జరిగింది. ఈసారి ఎందుకు సీటు వచ్చిందో చూద్దాం. ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజీలో బీసీఏ కేటగిరీలో కేటాయింపు. చూడండి, ఇక్కడ బీసీఏ 430 మార్కులు వచ్చినా కానీ సీటు రావటం జరిగింది. 430 మార్కులకు కూడా సీటు. మొదటి జాబితా విడుదల చేసిన కాలేజీ వచ్చింది. జనరల్ కేటగిరీలో 1,65,000 ర్యాంకు వరకు సీటు. జనరల్లో ఓసీ 1,65,000 వరకు కూడా సీటు రావటం జరిగింది జనరల్ వాళ్ళకి. రాష్ట్ర చరిత్రలో మొదటిసారిగా నీట్లో ఎక్కువ ర్యాంకు వచ్చిన విద్యార్థికి MBBS కన్వీనర్ కోటాలో సీటు లభించింది. MBBS కన్వీనర్ కోటా మొదట విడత జాబితాను కాళోజీ విశ్వవిద్యాలయం మంగళవారం వెల్లడించింది. రాష్ట్రంలో ప్రభుత్వం ప్రైవేటు మెడికల్ కాలేజీల్లో కన్వీనర్ కోటా సీట్లు 4,760 సీట్లను విద్యార్థులు కేటాయిస్తూ జాబితా విడుదల చేసింది. ఏ కాలేజీలో ఏ ర్యాంకు వరకు సీట్లు వచ్చాయి విద్యార్థులకు సమాచారం పంపించింది. ఆల్రెడీ ప్రతి ఒక్కరు ఎవ్రీబడి గాట్ the మరి ఎస్ఎంఎస్ వచ్చింది. ప్రతి ఒక్కరు వాళ్ళు మన ఆల్రెడీ మన ఛానల్ చెప్పినట్టు అలాట్మెంట్ ఆర్డర్ కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. ఇంకా అత్యధికంగా గత ఏడాది అత్యధికంగా నీటిలో 2.338 2,38,000 ర్యాంకు వచ్చిన ఒక ఎస్సీ విద్యార్థికి ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్ సీట్లు లభించింది. ఈసారి బీసీకి 3,16,656 ర్యాంకు సీటు లభించింది. అంటే బీసీఏకి ఈసారి ఎక్కువ వచ్చింది. అంటే బీసీఏ క్యాండిడేట్స్ చాలా తక్కువగా ఉండాలని మనం అనుకోవచ్చు. బీసీఏ క్యాండిడేట్స్ చాలా తక్కువ ఉండాలి. ఈసారి ఏంటంటే బీసీఏ వాళ్ళు కాంపిటీషన్ తక్కువగా ఉంది.
బీసీఏ ఈసారి బీసీఏ కేటగిరీలో 3,16,657 ర్యాంకుకు సీటు లభించింది. గత ఏడాది మొదటి విడతలో 1,31,000 ర్యాంకుకు జనరల్ కేటగిరీలో సీటు వస్తే ఈసారి 1,65,000 ర్యాంకు వరకు సీటు లభించింది. బీసీబీ కేటగిరీలో గత ఏడాది 1,40,000 ర్యాంకు వరకు సీటు రాగా ఈసారి 1,94,000 వరకు ర్యాంకు వరకు సీటు వచ్చింది. మరి అదేవిధంగా అలాగే గత ఏడాది బీసీడీ కేటగిరీలో 1,35,000 ర్యాంకు సీటు రాగా ఈసారి 1,80,000 వరకు ర్యాంక్ సీటు, అంటే భారీ పెద్ద ర్యాంకు వచ్చిన సీటు వచ్చింది. అంటే కట్ ఆఫ్ అయితే భారీగా తగ్గిందని మనం అనుకోవచ్చు. కట్ ఆఫ్ బాగా తగ్గింది. మరి కన్వీనర్ కోటా సీట్లకు ఇంకా 3-4 విడతల కౌన్సిలింగ్ జరగనుంది. బీసీఈ కేటగిరీలో ప్రస్తుతము 2,30,000 ర్యాంకు సీటు లభించింది. ఎస్సీ కేటగిరీలో 2,90,000 ర్యాంకుకు, ఎస్సీ కేటగిరీలో 2,87,000 ర్యాంకుకు మరి ఎస్టీలో ర్యాంకుకు సీటు లభించడం గమనార్హం. నిజామాబాద్ మెడికల్ కాలేజీలో దివ్యాంగ రిజర్వేషన్ కింద 13.41 లక్షల ర్యాంకుకు సీటు లభించింది. ఇలా ఉండగా జాతీయ స్థాయిలో 8 లక్షల నుంచి 9 లక్షల వరకు ర్యాంకు వచ్చిన వారికి కూడా మన దగ్గర ప్రైవేట్ కాలేజీలో బీ కేటగిరీలో MBBS సీటు వస్తుందని అంటున్నారు. మరి సీటు లభించింది. అలాగే గత ఏడాది బీసీడి బీసీ అలాగే గత ఏడాది మనకి బీసీ అలా గత ఏడాది బీసీడీ కేటగిరీలో 1,35,000 ర్యాంక్ సీటు రాగా ఈసారి 1,80,000 వరకు సీటు రావడం జరిగింది. మరి కన్వీనర్ కోటా సీట్లకు ఇంకా 3 నుంచి 4 రోజులు విడత కౌన్సిలింగ్ జరిగింది. బీసీఈ కేటగిరీలో ప్రస్తుతము 2,30,000 ర్యాంకు సీటు లభించింది. ఎస్సీ కేటగిరీలో 2,90,000 ర్యాంకుకు, మరి ఎస్టీ కేటగిరీలో 2,87,000 ర్యాంకుకు సీటు లభించడం ఇక్కడ గమనించాలి మీరు. అదేవిధంగా నిజామాబాద్ మెడికల్ కాలేజీలో చూసినట్టయితే నిజామాబాద్ మెడికల్ కాలేజ్ దివ్యాంగ రిజర్వేషన్ కింద 13,40,000 ర్యాంక్ అంటే 41,000 ర్యాంకు వరకు కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్లో కూడా సీటు రావడం జరిగింది. ఇలా ఉంటే జాతీయ స్థాయిలో 8 లక్షల నుండి 9 లక్షల వరకు ర్యాంకులు వచ్చిన వారికి కూడా మన దగ్గర ప్రైవేట్ కాలేజీలో బీ కేటగిరీలో MBBS సీటు వస్తుందని అనుకుంటున్నారు. పెరిగిన సీట్లలో విస్తృత అవకాశాలు ఈ విధంగా ఉన్నాయి. మరి రాష్ట్రంలో వైద్య విద్యా అవకాశాలు భారీగా పెరిగాయి. గత ఏడాది కంటే ఈసారి ప్రభుత్వ కాలేజీలు పెరిగాయి. అలాగే కొన్ని ప్రైవేటు కాలేజీలు సీట్లు పెరిగాయి. దీంతో పెద్ద ర్యాంకు వచ్చిన వాళ్ళకు కూడా ర్యాంకర్లకు కూడా మరి కన్వీనర్ కోటాలో సీట్లు లభిస్తున్నాయి. రాష్ట్రంలో మొత్తం 64 ప్రభుత్వ మరి ప్రైవేటు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. మనకు మొత్తం 64 ఉన్నాయి ఇక్కడ. వాటిల్లో మల్లారెడ్డికి చెందిన 2 నీలిమ మెడికల్ కాలేజ్ డీమ్డ్ వీటితో పాటు వీటితో పాటు ఎయిమ్స్ మెడికల్ కాలేజీని మినహాయించి 60 మెడికల్ కాలేజీల్లోని సీట్లు ఇప్పుడు కన్వీనర్ కోటా కింద సీట్లు ఉన్నాయి. 24-25 విద్యా సంవత్సరంలో వైద్య విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో కొత్తగా 8 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అందుబాటులోకి వచ్చాయి. తద్వారా MBBS సీట్లు అందుబాటులోకి వచ్చాయి. ప్రభుత్వంలోని అన్ని సీట్లకు ప్రైవేటు మెడికల్ కాలేజీలు 50% సీట్ల కన్వీనర్ కోటాను భర్తీ చేస్తారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 15% అఖిల భారతీయ కోటా కింద ఉంది. వాటిల్లో 2 విడతల కౌన్సిలింగ్ ద్వారా సీట్లు మిగిలితే తిరిగి వాటిని రాష్ట్రానికే ఇస్తారు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం అగ్రవర్ణాల్లో ఆర్థికంగా బలహీనంగా ఉన్న ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషను అమలు చేస్తుంది. మరి చూశారు, మరి ఇది కొన్ని విషయాలు. ఈసారి మనకి పెద్ద ర్యాంకులు వచ్చినా కానీ MBBS సీటు రావడం మెయిన్ ముఖ్యం. అదేవిధంగా బీసీఏ కేటగిరీలో 3 లక్షలకు కూడా మరి మా సీటు రావటం మంచిది. 3,16,000 వరకు MBBS కన్వీనర్ సీటు వచ్చింది. అదేవిధంగా మరి చూసినట్టయితే కొన్ని కాలేజీల్లో చూసినట్టయితే మనం మరి కాలేజీ ఇక్కడ ఉస్మానియా మెడికల్ కాలేజీ 20,000 వరకు వచ్చింది. ఈడబ్ల్యూఎస్ 20,000, మరి బీసీఏ 80,000, బీసీబీ మరి 29,000, మరి బీసీసీ 32,000, బీసీడీ 41,000, ఎస్సీ 1,05,000, ఎస్టీ 1,11,000. మరి గాంధీ అయితే 1,11,000, ఈడబ్ల్యూఎస్ 36,000, బీసీఏ 43,000, బీసీబీ 21,000. మరి అదేవిధంగా బీసీసీ 26,000, బీసీడీ 19,000, బీఎస్సీ 77,000, ఎస్టీ 98,000 రావటం జరిగింది. మరి అదేవిధంగా రిమ్స్ ఆదిలాబాద్ అయితే మరి 55,000, ఈ ఓసీకి 90, ఈడబ్ల్యూఎస్ 92,000, బీసీఏ 1,59,000, మరి బీసీబీ 72,000 చిల్లర, మరి బీసీసీ 57,751, బీసీడీ 78,377, 357, మరి బీఎస్సీ 1,69,736, మరి ఎస్టీ 1,69,701. ఈ విధంగా రావటం అయితే జరిగింది. నిజామాబాద్ మెడికల్ కాలేజ్ కట్ ఆఫ్ ఎంతో చూద్దాం. మరి ఈ కట్ ఆఫ్స్ అయితే 37,000, మరి ఈడబ్ల్యూఎస్ 69,000, బీసీఏ 1,32,232, మరి బీసీబీ 68,000, బీసీసీ 1,15,000, మరి బీసీడీ 69,000, ఎస్సీ 1,48,000, ఎస్టీ 1,48,000 సీట్లు రావటం జరిగింది. కాకతీయ వరంగల్ మెడికల్ కాలేజీ, మరి కాకతీయ గవర్నమెంట్ 29,590, మరి 63,489, బీసీఏ 1,16,000, బీసీబీ 41,000, మరి బీసీసీ 1,11,000, బీసీడి 56,000, బీసీసీ ఎస్సీ 1,33,000, ఎస్టీ 1,35,000. అపోలోలో 35,000 రావడం జరిగింది. మరి లక్ష ఈడబ్ల్యూఎస్కి లేదు, అపోలోలో ఏం రాలేదు. మరి బీసీఏ 1,49,000, మరి బీసీబీ 47,319, మరి బీసీసీ 79,448, మరి బీసీడి 62,412, మరి ఎస్సీ 1,82,979, ఎస్టీ 1,88,830. ఇవన్నీ మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అదేవిధంగా ఓవరాల్గా మనకి ఇక్కడ ప్రాథమిక సమాచారం, ప్రాథమిక రౌండ్లో వివిధ కేటగిరీ అంటే అన్ని కాలేజీలు కలిపి సపోజు మొత్తం 64 ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో కలిపి ఓపెన్లో 528 మార్క్స్ అయితే కట్ ఆఫ్ అయిపోయింది. మరి బీసీఏ 430, బీసీబీ 507, బీసీసీ 444, బీసీడి 520, బీసీఏ 501, ఎస్సీ 445, ఎస్టీ 460. అంటే ఈసారి పెద్ద ర్యాంకులు వచ్చినా కానీ సీటు రావు వచ్చినాయి. ప్రతి ఒక్కరు కూడా అందరూ హ్యాపీ, తెలంగాణ స్టూడెంట్స్ అందరూ హ్యాపీ, తెలంగాణ స్టూడెంట్ టీజీ స్టూడెంట్స్ చెందిన వాళ్ళు అందరూ హ్యాపీ అని మనం చెప్పవచ్చు. ఎవరికి అన్యాయం జరగలేదని మనకి ఈసారి పెద్ద ర్యాంక్ వచ్చినా కానీ వాళ్ళకి సీట్ రావటం అయితే జరిగింది. స్టూడెంట్స్ మరొకసారి మరి హార్టీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను మన తెలంగాణ బిడ్డలందరికీ. మరి మంచి సీట్స్ అయితే వచ్చినాయి. మరి ఆంధ్రాలో అయితే అవి మరి ఎస్వి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో 505 మార్కులకి, మరి ఆంధ్ర యూనివర్సిటీలో 520 మార్కులు ఎస్సీకి భారీ కటాఫ్లు అయితే ఉన్నాయి. అక్కడైతే సీట్స్ రావలేదు. అక్కడ స్టూడెంట్స్కి చాలా అన్యాయం జరిగింది. మన తెలంగాణ బిడ్డలకైతే అందరికి ప్రతి ఒక్కరికి కూడా సీట్స్ వచ్చి నాకు కూడా మన ఛానల్ తరపున చాలా హ్యాపీగా ఉంది. ఇంత మరి మంచి ఇంత పెద్ద ర్యాంక్ వచ్చిన మనకి MBBS సీట్స్ వస్తున్నాయి అంటే మన తెలంగాణలో పుట్టడం మీ అదృష్టంగా మరి నేను భావిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.